అదేలెండి.
చూపెట్టినా ఏమంటారు అక్కడ?
ఆ!
ఆ తల్లిదండ్రులకి, అమ్మాయి తల్లిదండ్రులకి హీరో క్లాస్ పీకుతాడు, లేకపోతే హీరో ఫ్రెండ్స్ వీళ్ళు క్లాస్ పీకుతారు.
అది. హ్మ్. హ్మ్.
వాళ్ళు మనస్ఫూర్తిగా ప్రేమించుకుంటుంటే మీరేంటి ఇక్కడ, వాళ్ళు మీ ఆస్తుల్ని పట్టించుకోలేదు, మిమ్మల్ని పట్టించుకోలేదు, వాళ్ళు ప్రేమ కోసం తప్పించారు, మీకు చేత కాలేదు ప్రేమ ఇవ్వటం, ఇట్లాంటి డైలాగులు అన్నీ వస్తాయి.
హ్మ్. అవును. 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 హ్మ్.
అలా నిజ జీవితంలో వస్తేనేమో ఎట్టుంటుంది అన్నమాట ప్రాక్టికల్గా.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇందులో తేలింది ఏంది కేసు?
హ్మ్. జ ఆ అమ్మాయే.
అది హ్యూమన్ ట్రాఫికింగ్ కాదు, లవ్వు.
హ్మ్. అవును.
అది లవ్ జిహాద్. ఇందులో వీడంట ఇంకొక అమ్మాయిని ఫస్ట్ ఇట్లాగేనంట, వీడు గోకుడు గాడు.
హ్మ్. హుహు. అవునా? ఓకే.
ఇంతకుముందు ఇంకొక అమ్మాయి ఈ సోషల్ మీడియాలో ఫ్రెండ్షిప్ చేస్తాడట, ఇంకొక అమ్మాయిని లేపుకెళ్ళాడట.
అవును. హుహు.
లేపుకెళ్తుంటే అప్పుడు పోలీసులు పట్టుకుని కౌన్సిలింగ్ ఇచ్చారట.
హుహు. హ్మ్.
ఆ తర్వాత అమ్మాయి అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఇది రెండోదంట ఈ అమ్మాయి.
అమ్మాయిని పట్టుకున్నాడు. హ్మ్.
ఈ అమ్మాయి తొమ్మిది నెలల నుంచి ఉంది.
అవును. అవును.
ఇప్పుడు ఈ అమ్మాయి ఇవాళ వచ్చి కేసు పెట్టింది వాడి మీద.
హ్మ్. హ్మ్.
నేను చాలాసార్లు చెప్పా, ప్రేమ పెళ్ళిళ్ళల్లో ఫస్ట్ సినిమాల్లో చూసినప్పుడు ఓ పేపర్ వేసేవాడిని ప్రేమించడం గొప్ప, లేకపోతే కనుక ఒక షాప్లో పనిచేసేవాడిని ప్రేమించడం గొప్ప.
హ్మ్. అవును. అదే. హ్మ్.
హీరోయిన్ డబ్బు ఉన్నటువంటి అమ్మాయి కూడా వీడిని చూసేసి ప్రేమించేస్తుంది.
పేదవాళ్ళని ప్రేమించడం. అవును.
ఆ తర్వాత బిర్యానీలు ఏది డ్రెస్కి ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టే అమ్మాయికి ఓ గుమస్తాగిరి చేస్తా, ఓ కూలి పని చేస్తా వాడు గనక పోషిస్తుంటే ఆనదు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వాళ్ళు లోపం కనిపిస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయి నిన్న ఆడి మీదనే కంప్లైంట్ ఇచ్చింది, బలవంతంగా చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
ఇప్పుడు వాడు చచ్చినట్టు వాడు నిందితుడు అవుతాడు, నేరస్తుడు అవుతాడు.
హ్మ్. హ్మ్.
తొమ్మిది నెలల్లో ఎందుకు చేయలేదు?